పోయేటప్పుడు అంత పని అయిపోయిన తర్వాత కొబ్బరికాయ గిట్ట కొట్టుకొని
వినాయకునికి వేసినట్టు వేస్తాడు ఇది.
మ్యాటు మన ఛానల్ పేరు వస్తుంది ఇక్కడ ఇంకా బ్యాక్ సైడ్.
ఏ స్వప్నలోకాల సౌందర్య రాశి.
మళ్ళీ వచ్చిందా వీల్ క్యాప్స్ చూడరు ఇప్పుడు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to manatruck vlogs. యాదన్న అయితే ఆ బండికాడ ఉండలేక ఇక్కడికి వచ్చేసిండు. చేతన అయితే లేదంట అసలు, నా వల్ల అయితే లేదు మహేష్, బండికాడ ఉండలేకపోతున్నా, నాకు జర్నీ చేయాలంటే అయితే లేదు. నువ్వు ఉన్నప్పుడు అయితే నువ్వు నడుపుదు, కానీ నేను ఇప్పుడు బండి మీద పోతే నా నిద్ర వస్తుంది, అది అయితే లేదు, బండి ఆపుతున్నా ఊకే అనుకుంటున్నా, నేను వస్తాను అన్నాడు. అనలే చూడు చెప్పులు కూడా చెప్పేది అల్పం చేయకు నువ్వు, చెప్పేది నువ్వు మళ్ళీ చెప్పకంటారు చూసిరుగా, చెప్పక చెప్పకంటాడు.
ఊక ఇంకో రేవుగా నువ్వు బాగా
మళ్ళీ చెప్పేది తర్వాత అడుగుతాడు ఇంటికి పోయేసి నా గురించి ఎందుకు చెప్పినావు మహేష్, చెప్పకనగా సీక్రెట్ అని నేను చెప్తున్నాను. ఇక్కడ చెప్పులు చూస్తారు కదా లేడీస్, నిజమా అది?
ఏ ఊక మరి నీవే అన్నాడు.
అయితే ఎందుకు వేసుకొచ్చినావు? ఆడ హోటల్ కాడ తింటాంది వేయండి, తింటాంది పోతే ఏమైంది, చెప్పులు తెగిపోయినాయంట.
చెప్పులు అయిపోయి
తెగిపోయినాయి అమ్మ చెప్పులకు మరి తన పక్కకి వేసిండి, ఇక్కడ లేడీస్ వేసుకొని వచ్చింది, ఇక బండ్లకి వేసుకొని వచ్చింది, వేసుకొని తిరుగుతుండ్రు రోజు.
ఇజ్జత్ తీస్తుండు.
నేను వచ్చినాక చూస్తారు గీయంది అని అంటే సప్డేక్ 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 అలా హోటల్ కాడ వేసుకొచ్చినా అని అంటున్నాను. గట్లేనా చేసేది?
ఏ కొత్త చెప్పులే కానీ.
ఇప్పుడు అక్కడ యాక్చువల్లీ మన అప్పారావు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు అక్కడనే ఉన్నారు. ఈ బండి అక్కడికి వెళ్ళాలని చెప్పేసి యాదనతో అక్కడ పంపించిన, అక్కడ వాళ్ళు తీసుకొని బెంగళూరు వెళ్ళిపోతారు ఏదైనా లోడ్ చేసుకొని, అందుకని చెప్పేసి నేను పంపించిన. మొత్తానికి బొమ్మని చెప్పలేరు, ఎందుకంటే మనతో పాటే ఉంటాడు కాబట్టి కంటిన్యూగా బండి మీద పోవాలి కదా, ఎట్లాగో మనకి ఏదన్నా ఉండాలి, ఇద్దరు డబల్ సపోర్టు. ఎందుకంటే ఎక్కువ దూరం నడిపినా కానీ ఆయన రెస్ట్ తీసుకోగలుగుతాడు. వేరే వాళ్ళు అనుకో అన్న ఆయన నడుపుతలేడు, నాకు శాలరీ ఆయనకి సగం నాకు సగం అంటారు. అంటే పార్ట్నర్స్ ఎట్లుంటుంది అంటే కమిషన్, ఇద్దరు డ్రైవర్లు వెళ్తారు కాబట్టి కమిషన్ బేస్లో తీసుకుంటారు.
అదే
నేను ఎక్కువ నడపడు, ఒకవేళ నైట్ టైం నిద్ర వచ్చినా కానీ వాళ్ళే నడపాలి, నేను అడ్జస్ట్ చేసుకోగలుగుతా కానీ వాళ్ళు అడ్జస్ట్ చేసుకోలేరు డ్రైవర్లు, వేరే వాళ్ళు వచ్చారు. అందుకని చెప్పేసి ఆడ పెట్టిరా అని చెప్పిన బండి పెట్టి వచ్చిండు. ఓకే ఏదన్నా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు బండి గురించి అంతా, ఎట్లా కలర్ వేసారు, ఏం వేసారు, ఆ వర్క్ అంతా కూడా చూపిస్తాడు. ఓకే
హాయ్ దోస్తులు, ఇప్పుడైతే బుజ్జికి మాత్రం కలరింగ్ పెయింటింగ్ ఎట్లా ఉందో చూడండి మీరు. ఎంతగానో జాతీయ జెండా కలర్ వేసినాము. ఈ బుజ్జి కూడా మంచి అన్ని మూడు బండ్లు ఒక్క తీరుగా ఉండాలని మహేష్ అన్న అన్నాడు. ఈ పెయింటింగ్ అయితే మంచి సూపర్ ఉంది, నాకైతే నచ్చింది. మీరు ఏమంటారో కామెంట్ పెట్టరండి, నాకైతే ఇదే నచ్చింది. ఇది స్టిక్కరింగ్ చేస్తే అంటే 2 సార్లు సర్వీసింగ్ చేస్తే మన భీమునికి మొత్తం లేచిపోయింది స్టిక్కరింగ్, అందుకని నాకు నచ్చలే. సంజయ్ నా తమ్ముడట, కానీ సూపర్ చేస్తున్నాడు. మన పెయింటింగ్ మాత్రం బాగుంది, ఇది నచ్చిందేమో చూడు, ఇట్లా ఎట్లా వేసిందో చూడు మీరు, అంత మంచిగా ఉంది. ఎందుకంటే భీమునికి వేయించిన నాకు ఏమన్నా నచ్చలే అదైతే. నాకైతే మీకు ఎట్లా ఉందో మీరు ఎట్లా ఉందో చూసి రేపు కామెంట్ పెట్టి ఎట్లా ఉందో చూడు కలరు. మరి స్టిక్కరింగ్ చేస్తే అస్సలు నచ్చలే నాకైతే. ఇప్పుడు ఈ టైర్లు తెచ్చాము, ఇట్లా పెట్టాలి, ఎల్లింగ్ పెట్టాలి, ఇలా పెట్టి వీటికి సైడ్ మిల్లర్లు పెడితే ఇట్లా పెడితే అసలు కనపడతలేవు. దాన్ని కూడా ఇంత పెంచినాము, పట్టి పెట్టి ఫిట్ చేసినా కూడా కనపడతలేదు బాగా. రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మంచిగా కనపడుతుంది, రైట్ సైడ్ కనపడుతుంది. దీన్ని కూడా పెంచేయాలి, పెట్టలేరు అట్టే ఫిట్ చేసారు, అసలు కనపడదు. మొత్తం తీసేయాలి. ఇట్లా ఇంత పెంచితేనే బాడీ కనపడుతుంది. మన చేపల బాడీ కడుతుంది, అందుకనే బాడీ బయటకు ఉంటుంది ఇది, అందుకని కనపడుతుంది. సైడ్ మీద పెంచేయాలి.
ఇది ఇలా పట్టీలు చేపించి జర పెంచించి బయటకు పెంచేయాలి. మన డీసీఎంలు కనుక ఉన్నట్టు ఉంటుంది కదా, డోర్ ఉండే వరకు కనపడతలేదు, సీట్లకు వస్తుంటే కనపడదు. ఇది బయటకు ఉన్నది ఈ మొత్తం చేపల బాడి అయిన చేత. లేకపోతే అదే మా మామూలు బాడి అయితే ఉసుక బాడి అయితే సూపర్ కనపడుతుంది, కానీ ఆ మిల్లర్లు కనపడే పట్టి పెంచాలి, పంచి పెంచని బాగుండదు. ఈ బ్యాటరీ కాడకి ఏమన్నా వస్తుంది?
డిజైన్ వస్తుంది.
డిజైన్ లేదా కిన్నర్కి బీరు నాకు నీరు అని పెడతావా, ఎట్లా అని పెడతావా అని. ఎప్పుడు లేస్తున్నారు బ్యాటరీలు చూస్తట్టు ఉంటారు ఎప్పుడు కంటిన్యూ. ఇదేనా ముఖ్యం మనకు. చేసి ఈ పట్టీలకు రాసి ఇక కలర్ అయితే మంచిగా ఇప్పుడు అయితే నీది అయిపోయినట్టే. ఇక సంజన్న తమ్ముడు ఆట అయినా రాజాట. ఏం రాజు, ఏం రాజు అంటారు?
బి రాజు.
బి రాజాట. సంజన్న తమ్ముడు, సొంత తమ్ముడేనా? ఇంతవరకు మాకు కూడా చెప్పలేదు సంజన్న. ఏ తిరుస్తాడు ఏదన్నా కలర్ చేస్తే అది ఇది అని చెప్పింది, కానీ సూపర్ చేస్తుంది మాత్రం. నాకు నచ్చింది కలర్ అయితే. మంచిగా పెయింటింగ్ కూడా మంచిగా ఉన్నది. మంచిగా రైట్ మనం చదువుకున్నట్టు ఎంత ముద్దుగా వేసినంత లుక్ వచ్చింది చూడు. ఎంత షో కూడా చెప్పకుండా కూడా ఇంత ముద్దుగా పెట్టిండు షో పట్టిలో కూడా మంచిగా సూపర్ ఉంది ఇది అయితే. మన జాతీయ జెండా చెప్పి మన జాతీయ జెండా చూడు ఎట్లా రెపరెపలు ఆడుతుంది మన జాతీయ జెండా. ఇదే మనకు మన బతుకు జెండా, జెండా మన జాతీయ జెండా అంటే ఏంది లైక్ మనం. సూపర్ అయిపోయింది. బొట్లు గిట్లు బోనాలు మంచిగానే పెట్టిండే, మంచి పనివాడే. ఈ ఇటుకి వేస్తావా నా ఏనా ఈ పట్టీలకు? స్టిక్కరింగేనా?
చక్రీ.
స్టిక్కరింగ్ నాకు నచ్చలేదు పోవే, మరి స్టిక్కరింగ్ ఊరికనే లేచిపోతుంది.
కటింగ్ ప్లేయర్ పెట్టి ఏం చేయాలి తెలుసా?
వత్తాలే.
ఏంటిది? నేనేమన్నా కటింగ్ ప్లేయర్ పెట్టి నువ్వు అల్పం చేయకు.
ఏ నాకు తెలుసు నువ్వు అంటావు.
నేనేమన్నా కటింగ్ ప్లేయర్ పెట్టి ఏం చేయాలన్నా వత్తాలన్నాడు. ఏం వత్తాలన్నా చూసినా అంత గలీజ్ మాటలు వస్తున్నాయి. ఛీ!
ఏం లేదు, సారీ సారీ సారీ.
నేను ఈ కటింగ్ ప్లేయర్ పెట్టి ఇది టైట్ చేయాలని అని అన్నా.
అమ్మ అహే ఏమి తిప్పుతాడు చూడు.
ఇగో ఇట్లుండగా ఇట్లుండగా ఇట్లా పెట్టి ఇట్లా టైట్ చేయాలి ఇప్పాలని నేనన్నా.
ఇక పానాలు ఉన్నాయి సారు, పానాలు ఉన్నాయి, పానాలు ఉన్నాయి, పానాలు ఉన్నాయి.
నువ్వు గలీజ్ మాటలు మాట్లాడతావు. వెల్డింగ్ పని అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు బ్యాటరీలు ఫిక్స్ చేస్తారు. ఇప్పుడు బ్యాటరీలు అయితే ఎక్కించిండు అన్న, కనెక్షన్ ఇవ్వలే, ఎందుకంటే జస్ట్ ఒక్కొక్క చిన్న చిన్న ఐటమ్స్ వెల్డింగ్ చేసేది ఉంది. అక్కడ చూస్తున్నారు మన స్టెప్పిన్కి సేఫ్టీ ఉండడం కోసం ఒకటి పెట్టిస్తున్నాం అనమాట. మన టూల్ బాక్స్ టైప్లోనే ఉంటుంది కానీ టూల్ బాక్స్ కాదు, ఆ స్టెప్ని వీక్ రాదు. ఇంకోటి వచ్చేసి ఏంటంటే కంపెనీలోకి వెళ్ళినప్పుడు సేఫ్టీ కోసం అనమాట, అందులోకి వెళ్ళకుండా కిందికి వెళ్ళకుండా ఉండడం కోసం అంత సేఫ్టీ ఉంటుంది. అక్కడ వరకే సేఫ్టీ లేదనమాట. అది కూడా ఖాళీ ఎందుకని చెప్పేసి అది కూడా పెట్టించేస్తున్నాం. ఇది ఒకటి వెల్డింగ్ చేస్తే అయిపోతుంది. ఈ వెల్డింగ్ చేయాలని చెప్పేసి బ్యాటరీలకి కనెక్షన్ ఇవ్వలేదు. కనెక్షన్ ఇస్తే ఇక మనం బండి స్టార్ట్ చేసుకొని బయటకు వెళ్ళిపోయి రేడియం షాప్ కాడ పెట్టుడే. మొత్తం సైడ్లో అన్నీ అయితే ఏదైనా చూపించింది కదా. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. దీనికి కూడా రేడియం వస్తుంది, జెండా కలరే, 3 కలర్లు వస్తాయి. అందుకని ఓన్లీ బ్లాక్ కొట్టి వదిలేసిర్రు. సీట్ కలర్ చూస్తారు కదా, బాగుందా బాగాలేదా చెప్పండి. దీనికి సూట్ అయ్యే కలర్లే సెలెక్ట్ చేస్తారు అనమాట. ఇక్కడ సీట్లు కూడా అన్నీ వస్తాయి, ఇప్పుడు వస్తున్నాయి, రెడీ అయినాయి. ఇక్కడ అద్దాలు కూడా పెద్ద అద్దాలు అన్నీ ఫిక్స్ అయిపోయినాయి, సైడ్ అద్దాలు కూడా ఫిక్స్ అయిపోయినాయి. మొత్తం టోటల్ కంప్లీట్ వర్క్. ఇంకా అది ఒక్కటి అయిపోతే బ్యాటరీలు ఫిక్స్ చేసుకొని వెళ్ళిపోవడే.
పట్టి పెంచేయాలి, కనపడతలేదు అసలే, అంత పర్ఫెక్ట్గా కనిపిస్తలే, దాని లెక్క కనిపిస్తలేదే. ఈ ఏంటంటే మన గుడ్లపాటి కాబట్టి వెడల్పు ఉంటుంది కదా, ఇంత పట్టి వస్తుంది. ఆ పట్టి పెడితే మనం అటు బయటకు అనుకోవచ్చు, లోపలికి అనుకోవచ్చు, అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. అది పెట్టలేరు, దాన్ని పెట్టలేరు మన భీమునికి, దీనికి పెట్టలేరు, బుజ్జికి పెట్టలేరు, పెట్టియాలి దీనికి కూడా. చలో పోయేది ఏదన్నా వీల్ క్యాప్ తీసుకొని వద్దాం, పెయింట్ కలర్ అన్ని తెచ్చుకొని వీల్ క్యాప్ తెచ్చి కొట్టేసి వదిలేసినాం అనుకో, వాళ్ళు వీల్ క్యాప్స్ అన్ని ఫిక్స్ చేసేస్తారు.
అక్కడ పెడతాం.
దా వాళ్ళకైతే బండి మీద పోతున్నాం, యాదన నడుపుతాడంట. ఇంతసేపు నడుపుతా నడుపుతా అంటే ఇప్పుడు ఆడోళ్ళ చెప్పులు వేసుకున్నందుకు బాగా సెట్ అయిందా నీకు? హోటల్ కాడ వేసుకొచ్చినట్టుగా లేడీస్ ఆడ తినే కాడ అయితే లేదు. తాళం తిప్పే ఉందే తాత.
అది పెట్టుకో.
నూటలు చేయి, నూటలు చేయి, క్లచ్ పట్టుకొని ఒత్తు, గట్టిగా ఒత్తు, గట్టిగా వస్తే మరేపో గట్టిగా ఒత్తు. స్టాండ్ తీయవా? స్టాండ్ తీయకపోతే కాదు,
ఇప్పుడు అంతేనా? ఏమమ్మా ఇది
స్టాండ్ తీయాలి.
పెట్టు.
ఒత్తు,
అవునా?
వదిలేవు, ఒకసారి ఉరుకుతుంది.
ఆగు, నువ్వు కూర్చోకొచ్చారు, ఆగు.
గేర్ వేసే ఉంది పోనీ. ఇప్పుడు మార్చినవే, మంచిగా చేసిన బండిని, ఇప్పుడు పోతుంది, ఇంతకుముందు లాగలేదు, ఊకనే పడతాయి గేర్లు.
జరుగు సారు.
అప్పుడు నడుపుతిగా, అప్పుడు జరా ప్రాబ్లం ఉండే, ఇప్పుడు పర్ఫెక్ట్ అయిపోయింది, మంచిగా చేసిన బండిని షోరూంలోకి ఇచ్చి. ఆగా ఎక్కువదా ఏమన్నా కింద పడే ఆగా ఎక్కుతున్నావు.
నాకు రా.
అమ్మా క్లచ్ పట్టుకో, క్లచ్ పట్టుకొని పైకను, కింద చూసి కారుకుదు, పైకను పైకను, కాళ్ళు దొరుకుతలేదా? దొరకలేదు, అయ్యో దొరకపోవడం ఏందే కాలుగా. నేనన్నా ఎత్తావు సెకండ్ గేర్ ఎత్తా.
మనకి
మళ్ళీ ఈనాట ఊరికి వేసుకుపోతారంటే ఇవని.
మన
నాకైతే ఎప్పుడు ఇంతేనా నువ్వు
వస్తున్నా.
ఎక్కువ ఎప్పుడు చూసినా కానీ ఇట్లనే చేస్తాడు, నేర్చుకుంటా అంటాడు, మళ్ళీ నేర్చుకోడు. డెకరేషన్ షాప్కి వచ్చినావు, ఇక్కడ అన్నీ దొరుకుతాయి మనకి. వీల్ క్యాప్లు ఇరిగిపోయినా లేదా అని చెక్ చేసుకుంటున్నాం. ఈ కలర్ బాగుంది చూడు, ఒకసారి చేయబెట్టు.
ఈ కర్ర బాగుంది చూద్దాను.
అమ్మో గంటలు
ఏంటే నువ్వు దగ్గర గిట్ట ఆడోళ్ళు వేసుకుంటారు గిట్ట.
ఏం కాదు బట్ ఏది బాగుంది, ఇది బాగుందా అది బాగుందా?
ఏ వద్దు ఇట్లా ఉంది నాకైతే ఇప్పుడు ఏ గది బాగుంది.
ఇష్టం, ఏది నచ్చితే అది తీసుకో. ముందలేస్తానికి 4 4 అంటే ఈ ముందల టైర్లకి ఇట్లా ముందర ఇట్లా గలగల ఊగుతాయి, ఊగుతాయి బండి మీద ఇట్లా ఊగుతాయి. బండి పోయేటప్పుడు బ్రేక్ కొట్టినప్పుడు ఇట్లా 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 ఊగి ఇట్లా తగులుతాయి.
నువ్వులే బాగానే ఆడపెట్టు.
తీసుకుందామా రెండు? ఎంత అడుగు?
వినాయకునికి వేసినట్టు వేస్తాడు. ఇది ఏమన్నా ముద్దుకున్నా అదే ఏమన్నా?
మంచిగా ఉందా బాగాలేదా చెప్పుర్రి. మంచిగా ఉందంటే తీసుకుంటాం.
అయ్యో చెప్పురు, మీరు చెప్పురు.
ఓకే, ఇది బాగుంది.
ఈయన మా చేతుకు ఈ సాల్వా కప్తా చేటు బా సూపర్ ఉంది చేటు.
ఇదా సన్మానమే.
ఆయన అక్కడ మన మహారాష్ట్రలో ఉంటారు చూడు.
నా చూసిరా, నాకు అబ్బాయికి వేసినట్టు వేసిండు, ఆయన అమ్మాయికి వేసుకున్నట్టు వేసుకుండు.
ఏయ్
ఇది తీసుకుందాం. ఈ రెండు ఏమన్నా చూద్దాం. ఆగు ఎట్లున్నాయో, బండికి మంచి సెట్ అయితే కావాలి. 2 నిమిషాలు. చేలు చేలు ఇట్లా పెట్టుకో, పైకి పెట్టుకో, రెక్కలాగా పైకి పెట్టుకో, చేలు పైకి పెట్టుకో, ఇట్లా పెట్టుకో, పైకి చేతులు ఇట్లా పెట్టుకో.
చెప్తారా చూడు దోస్తులు.
ఆగరా, అదే చూపి, మంచిగా చూపి ఎట్లుందో. చేలు చేలు ఇట్లా పెట్టు, చుట్టూ తిరుగు, ఇట్లా రౌండ్ తిరుగు.
ఓకే బాగున్నాయి, సూపర్. ఇది వచ్చేసి మన వెనకాల బంపర్ ఉంటుంది కదా, బంపర్కి ఇట్లా వెనకాల పెడితే ఛానల్ పేరు కానీ రేడియం కానీ వేస్తే నైట్ టైంలో మంచిగా కనిపిస్తుంది.
ఇటు తిప్పు, ఇటు
ఒకటి మిసాలు, ఒక కచ్చిపు, రెండో ఈ ఊలాడేటి, గ్రీన్ ఒకటి, ఎల్లో ఒకటి, రెడ్ ఒకటి, బ్లూ ఒకటి వస్తుందిగా. నేను రావట్లేదు అనుకున్నా, ఇది ప్యాక్ ఉంది అనుకున్నా, ఏదన్నా నా తప్పేం లేదు, సారీ. అయ్యో
నువ్వు లేని అని పెట్టవు, నువ్వు ఈ క్యాప్ తోటి ఏ విలువ చూసివా? దీనికి నా విలువ మనకు కూడా లేదు.
సారీ సారీ,
ఆడపోతుంది.
ఎర్ర కలర్ కొడదాం అయ్యా.
ఏయ్ ఊకనా నువ్వు అని
ये कार మొత్తం గలీజ్.
ఏలే గలీజ్గా అవుతుంది అది.
ఇప్పుడు పోయింది చూడు, ఎర్రగైంది. ఓకే సెట్. దీంతోనంట ఆయనకంట పలుకుబడి వచ్చిందంట.
దీనికి ఉన్న విలువ మనకు కూడా లేదు.
దానికేం విలువ ఉందా? నీకుందా విలువ, టోపుకుందా? 8,900 అయినాయి మొత్తం, 9,000 అనుకోరా అది రౌండ్ ఫిగర్. నిన్న మొత్తం అక్కడ షెడ్లో చిన్న చిన్న వెల్డింగ్ పనులు అయిపోయినాయి, బయట పెట్టినాం. ఎలక్ట్రీషియన్ వర్క్ అంతా చేస్తారు. కొంచెం తింటాం ఇప్పుడు ఫుడ్, పొద్దున్నే ఏం తినలేదు. పక్కనే రూమ్ ఉంది, రూమ్లో తిన్న తర్వాత మొత్తం చూపిస్తాం బండిలో వర్క్ అంతా కూడా. దా తిందా. ఎయిర్ పైప్ పెడుతురు, ఎయిర్ గన్ ఉంటుంది కదా మన బాడీలో క్లీన్ చేసుకునేది, అది పెడుతుండన్న. అంతలో మేము తినేసి వస్తాం. తిన్న తర్వాత మనకి మొత్తం కంప్లీట్ అయిపోయింది, రేడియం ఒకటే ఉంది బాకీ. అది ఏమేమి జరిగిందో చూస్తాం. వీల్ క్యాప్స్ కూడా కలర్ వేసి పెట్టాం ఆరాలని చెప్పేసి, అక్కడ పక్కన ఆరుతున్నాయి. ఆరిన తర్వాత ఫిట్ చేస్తాం. చూస్తారు కదా మనకి ఆల్టరేషన్ అయితే చేసి పెట్టరు. ఇవి ఉంటేనే మనకి వీలాల్మెంట్ చేసినప్పుడు ఈజీగా ఉంటుందని అవి చేయించాం. సేమ్ దానిలాగానే ఇక ఫుడ్ తెచ్చుకున్నాం బయట నుంచి పార్సల్.
కానీ ఆకలి అవుతుంది సారు,
వచ్చేసి మన సంజయ్ అన్న వాళ్ళ రూము, ఇళ్ళనే బట్టలు మార్చుకోవడం, పెయింటింగ్ అయ్యి కలుపుకోవడం అన్నీ చేసుకుంటాం.
బోటి లేదు.
నీకు బోటి చికెను నీకైతే ఏం పని లేదు ఇక్కడ పుణ్యానికి మంచిగా రోజు అయినా మంచిగా ఏం టైంపాస్ చేస్తాడు.
ఓమ్మో నాకు బోటి చికెన్ అంటే
టైంపాస్ చేసినా సరే రోజు 1000 రూపాయలు 1200 కూలి పడుతుంది.
నేను సపోర్ట్ చేస్తున్నా
ఫుడ్ ఉంటుంది, బీడీలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, అన్ని రకాలు అన్నీ ఉంటున్నాయి. ఇంక ఎంజాయ్ చేస్తుండు. మళ్ళీ ఈయన కింద పనులు మళ్ళీ ముగ్గురు నలుగురు పొరగాలు పనులు, ఏయ్ నువ్వు అద్దే పోరా, ఏ నువ్వు ఇద్దే పోరా,
నీకున్నా అయ్యా చేసిరా ఏమన్నా ఈడ చేసి
వీడియో తీస్తున్నా అని చెప్పి యాక్టింగ్ చేస్తుండే. ఇక వడ్డిచ్చుడు వాడే పని చేసేది.
ఇప్పటిదాకా మేము
అన్ని కలర్ కొట్టి పెట్టుకున్నాం, ఆరిపోయినాయి. ఇప్పుడు ఫిక్స్ చేసుకుందాం. ఇంకా చాలా ఉన్నాయి జడగంటలు కట్టే అవన్నీ ఒక్కొక్కటి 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 అన్నీ ఖతం చేసేద్దాం. ఇక వర్క్ చిన్న చిన్న చిల్లర వర్క్ అంతా. ఇవి వచ్చేసి మన లాస్ట్ షీట్కి చిన్నగా ఉన్నాయి, లావు ఉన్నాయో ఫ్రంట్కి ఏమన్నా కానీ దమ్మదమ్మ ఫిట్ చేయాలి.
ఓకే ఓకే చేటు.
బాగున్నాయా? పట్టుకోరా. ఏమైంది ఏమైంది ఏంది అది? ఎందుకంటే చేస్తున్నావు చారి యాదన్నని? ఏం చేసిండు నీకు పాపం? ఇది క్యాబిన్లో పట్టుకోరా.
ఇక్కడ వెనకాల కూడా చూస్తారుగా మ్యాట్, మన ఛానల్ పేరు వస్తుంది ఇక్కడ వెనకాల బ్యాక్ సైడ్. రన్నింగ్లో వెళ్ళేటప్పుడు ఇట్లా ఊగుతుంది, మంచి లుక్ కనిపిస్తుంది. ఇది లేకపోయేసరికి అంత బోర్డా కనిపిస్తుంది. అందుకనే ఇది కొంచెం డిఫరెంట్గా ఆలోచించి దీనికి కొత్త టైప్ డిజైన్ అయితే తెచ్చినాం. మ్యాట్ అనమాట ఇది, రబ్బర్ మ్యాట్.
చాలా ఇది ఇక్కడ చూడు,
బాగుంటుంది. రన్నింగ్లో కూడా ఇట్లా ఊగుతుంటుంది, ఛానల్ పేరు కనిపిస్తుంది. దీనికి ఇట్లా సైడ్లకి ఏంటంటే మన ఆర్టీఓ రేడియం వస్తుంది. ఆర్టీఓ రేడియం ఉంటే ఏమైందంటే లుక్ బాగా కనిపిస్తుంది.
3M RT 3M చాలా.
ఇక ఇక్కడ చెక్క వస్తుంది అనమాట ఇట్లా ఈ నుంచి అందాక. ఎక్కువ లోడ్ ఇందాక వచ్చినప్పుడు అది వెనక పడుతుందన్న టెన్షన్ లేకుండా ఇది దాకా చెక్క వస్తుంది. ఆ చెక్క ఇంకా రెడీ కాలేదు, రెడీ అయిన తర్వాత దీంట్లో పెట్టి చూపిస్తాం. రెండు రెండు లైట్లు వేసినాం. దానికో చిన్న ఇట్లా మన బ్లేడ్ టైప్ వస్తాయి అనమాట, సన్నగా ఉంటాయి. దీనికో రౌండ్ లైట్లు వేసినాం, బాగుంటాయి అని చెప్పేసి అవి నచ్చలేవని వేపిస్తున్నాం దీనికి. మీరేం పోతలేదుగా, తోలిసిపోతుంది.
అదే పోతే ఉంటుంది. అయిపోయా చూడు సార్.
అవి మళ్ళీ వచ్చిందా కదా. ఎవరు చేసిన కర్మ వాళ్ళే అనుభవిస్తారంట. ఈడు చేసుకున్న కర్మ ఈడే అనుభవిస్తుండు. ఎవరు చేసిన కర్మ వాళ్ళే అనుభవిస్తారు. అందుకని ఎవరు చెడు చేయొద్దు, మీరు చెడు కావద్దు. మళ్ళీ సీట్లు రెడీ అయిపోయినాయి, అంతా నీట్గా క్లీన్ చేసినాం. ఫస్ట్ సీట్లు వేసుకుందాం. ఏదన్నా పైకి అంది బ్లోవరు ఎప్పుడైనా అవసరం వస్తే మళ్ళీ యూజ్ అవుతుంది మనకి, ఎమర్జెన్సీలో యూజ్ అవుతుంది. ఇలా పెట్టుకుందాం. సీట్లన్నీ వేసేసి ఒక రౌండ్ కొడదాం ఆటోనగర్లో. గట్టు పోయి గిట్టు చుట్టూ తిప్పుకొచ్చి ఇలా పెట్టేస్తే అయిపోతుంది ఇక మనకి. ఇవి వచ్చేసి వెనకాల సీట్లు మూడు వస్తాయి. ఇంకోటి ఇవి వచ్చేసి రెండు ఉంటాయి చిన్నవి. మనం కొంట చేసుకునేటప్పుడు ఇలా పెట్టుకోవచ్చు. వద్దనుకుంటే ఇటు సైడ్ జరుపుకొని ఇలా పెట్టి దీని మీద కూర్చోవచ్చు మంచిగా. కథం చెప్పులు ఇటు ఇడుచుకోవచ్చు, ఇట్లా ఫ్రీగా ఉంటుంది స్పేసు. హాయిగా వండుకోవచ్చు మంచిగా. బాబా బాబా ఏం సుఖం నిద్ర వస్తుంది ఫ్యాన్ వేస్తే. మా దర్జా సర్రం వస్తుంది ఫ్యాన్ వేస్తే.
ఫ్యాన్ అయిపోయా సీటు.
లైట్ కూడా చూస్తురుగా, red colour, blue colour, green colour, green colour, blue colour, red colour. అటు ఇటు ఇటు అటు చేసినాం. వాళ్ళు వచ్చేసి ఇటు సైడ్ ఉంటుంది గ్రీన్, ఇల్లు వచ్చేసి అటు సైడ్ ఉంటుంది గ్రీన్. అక్కడ వచ్చేసి స్విచ్ బోర్డు. ఒకసారి సౌండ్ ఇందాం, సౌండ్ చెక్ చేద్దాం.
చిత్రాల మనసు నాది చిన్నగా పోతుంటా
చిన్నగా పోతుంటా
ఇంట్లో చిన్నదాన్ని నేను చిత్రాల.
పిల్లగా వెంకటేశ్ చూడకపోతు.
అయ్యో సేటు పని లేని అని పెడుతున్నావు ఎందుకు నువ్వా?
పని లేని ఏం కాదు, ఈ పనికొచ్చేటి.
అంతేనా?
మాకు ఏదన్నా ఉందంటే పనికిరాదు, నువ్వు ఒక్కటే. మనం వైర్లకు వేస్తాం కదా ట్యాగ్లు, లాక్ అయిపోతాయి ఇక, ఇవి ఊడవి చేయవు ఇక గట్టి వేస్తే.
ఏ కాదు.
కింది దాకా ఈడొకటి ఈడొకటి రెండు వేసేద్దాం. పర్ఫెక్ట్, ఇట్లా పట్టుకో. కాట్తే కాట్తే. ఏరారని కూడా లేదు, ఏరారు ఉంటేనో మంచి కిలకిల కిలకిలా అని ఉంటుంది. పైన ఆ పుల్లలు, జడగంటలు, వీల్ క్యాప్స్, ఆ లుక్ అంతా కూడా ఎట్లుందో ఒకసారి రన్నింగ్లో చూద్దాం.
రైట్
చూసి మనం ఆడ పెట్టేస్తే ఎలక్ట్రీషియన్ పని అయిపోయినాక రేడియం కార్డు పోయి రేడియం పని కంప్లీట్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేయించుకొని లోడ్ పెట్టుకొని ఇక ఉరుకుడే ఉరుకుడు.
రైట్ పోనీ. రైట్ రైట్ పోనీ
పోయేటప్పుడు అంత పని అయిపోయిన తర్వాత కొబ్బరికాయ గిట్ట కొట్టుకొని పూజ చేసుకొని పోతాం. కానీ ఇప్పుడు జస్ట్ నార్మల్గా ఆటో నార్మల్నే కదా, మన ప్రాబ్లమ్స్ ఏమున్నాయి అనేది ఒక ట్రయల్ వేస్తున్నాం అంతే.
పోనీ పోనీ.
బ్రేక్ కొట్టినప్పుడు ఆ పుల్లలు చూడు ఎట్లా అవుతాయో,
అమ్మా
వీల్ క్యాప్స్ చూడరు ఇప్పుడు. బా ఏముందే బండి లుక్ యాదన్నా, రాముడు భీముడు కన్నా అదిరిపోయిందే.
అవును సూపర్ ఉందా? ఇంకా వెరైటీగా పెట్టిన అన్ని పనిముట్లు ఇలా. అది చూసి ఎలా ఏమైంది ఎంత
ఎట్లున్నాయి ఎట్లున్నాయి వీల్ క్యాప్స్?
ఎట్లా ఉంది బండి?
బా మంచిగా అనిపిస్తుంది కదా.
సూపర్ సూపర్. భీముని కంటే ఇంకా సూపర్ పోయింది రాముడు భీముని కంటే.
ఇంకా రేడియం ఒకటైతే మంచిగా లుక్ కొడుతుంది. ఇంకా
పోనీ పోనీ పోయిన రెడీ వస్తున్నాయా?
బయటగా చూసిరు కదా లుక్ ఎట్లుందో, మామూలుగా లేదు. ఇంకా రేడియం వేస్తే మంచిగా లుక్ అనిపిస్తుంది. సైడ్ అద్దాలు కూడా బాగానే కనిపిస్తున్నాయి. ఇంకో పట్టి పెట్టారు అనమాట. ఆ పట్టి అనేది ఎక్స్టెండ్ చేయకపోతే మనకు కనిపించపోవు అద్దాలు, సైడ్ అద్దాలు. అవి పెట్టిన తర్వాతనే మనకు మంచిగా కనిపిస్తున్నాయి. లోపల కూడా చూడరు లైట్లు కూడా ఎట్లున్నాయో, లైట్స్ కూడా సేమ్ దానిలాగానే, కాకపోతే కొంచెం హైలైట్ కనిపిస్తాయి లైట్లు.
లైట్ కూడా మంచిగా సూపర్ ఉన్నాయి లైట్
అవి కొంచెం డల్గా ఉంటాయి. దాంట్లో మన క్యాబిన్లో వీడియో తీసినప్పుడు ఎక్కువ డిస్టర్బ్ అవుతుంది అని చెప్పేసి మేము లైట్లు నార్మల్ పెట్టించినాం. దీంట్లో కొంచెం థిక్ కలర్ పెట్టించినాం, బాగా అనిపిస్తున్నాయి. ఇవి కూడా వీడియో తీసినప్పుడు మంచిగానే ఉంది సేమ్ దానిలాగానే అద్దాలు. ఇంకా ఇంకా ఎక్కువ పెట్టిద్దాం అనుకున్నాం కానీ అద్దాల సైజు మనకి ఇంతకన్నా ఎక్కువ సైజ్ చేయరు పంజాబ్ క్యాబిన్లలో. అంతకన్నా ఎక్కువ సైజ్ చేస్తే బండి డెలికేట్ అయిపోతుంది అంతే, ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్ కాదనమాట క్యాబిన్. ఎట్లా కొడుతుంది అదనా సీట్లు గీట్లు అన్నీ మంచిగా పనుకో, పాటలు పెట్టు
సూపర్ ఉంది. పాట పెట్టినా
పెట్టు.
ఇవాళ సండే కాబట్టి ఆటోనగర్లో ఒక్క బండి కూడా కనిపిస్తలేదు చూడ్రి. మామూలు రోజులలో అయితే విపరీతంగా ఉంటుంది అసలు, ట్రాఫిక్ జామ్ అయినా అసలు బండ్లు కొత్త కొత్తలు ఆడిపోతారు మనుషులు, ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. సండే వచ్చేసరికి అందరూ ఫ్రీ అయిపోతారు, ఇక రారు వర్క్కి, అందరు ఇంకొంచెం రిలీఫ్ తీసుకుంటారు అనమాట. వారం మొత్తం పని చేసి సండే ఒక్కరోజు అన్న రెస్ట్ తీసుకోవాలి వాళ్ళు కూడా పాపం.
ఏంది వేలు ఎత్తలేడు?
మా పాట బాగుందిగా,
లేవ్వడు బే, శవాన్ని వస్తే లేస్తాడు.
ఏయ్
యాదా ఎవరు పడితే వాళ్ళు లేవడు.
అయ్యో రానేవద్దు.
అలా స్నానం చేస్తే బాత్రూంలో పోయిండు మేడం.
భలే పాడబెట్టేవారు అయ్యా నువ్వు.
నీ అమ్మ చెత్త నా కొడక.
ఇట్లా చేస్తున్నారని బాగు చేటు అమ్మాయి ఆడవాళ్ళ చెప్పులాట అయ్యా తిడుతుర్రు.
ఓకే, ఇది ఈరోజు వరకు అప్డేటు.
ఈ ఆడవాళ్ళ చెప్పులాట నీ
నెక్స్ట్ రేపు ఏం జరుగుతుంది వర్క్ చూద్దాం. ఓకే, మనం ఇక దగ్గర దగ్గరకు వచ్చేసింది ప్రాసెస్. నెక్స్ట్ ఇక ఆన్ రోడ్ ఇక వెళ్ళిపోవడమే ట్రిప్ వేసుకొని.
ఏ అయితే ఇట్లనే నాయన మిమ్మల్ని తిడుతుండు.
Thank you so much. ఎలా అనిపించింది బండి లుక్ ఎలా ఉంది, ఏమైనా చేంజెస్ నచ్చినాయా నచ్చలేదా, ఇంకేమన్నా చేంజెస్ చేయాలనిపించిందా కొంచెం చెప్పిరనుకో, మనం దాన్ని బట్టి ఏమైనా చేసేది ఏమైనా ఉంటే చేసుకుంటాం. ఇక్కడనే ఉన్నాం కాబట్టి బాడీ బిల్డింగ్ షెడ్ దగ్గర. Thank you so much, love you all. జై డ్రైవర్.